హైదరాబాద్ మీర్పేట్ మర్డర్ కేసులో మిస్టరీ కొనసాగుతుంది. నిందితుడు గురుమూర్తి తన భార్య మాధవిని ఈ నెల 14న హత్య చేసి ఆనవాళ్లు లేకుండా చేశారు. మృతురాలి తల్లిదండ్రులతో కలిసి వెళ్లి పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఈ ఘటన వెలుగులోకి వచ్చింది. నిందితుడు గురుమూర్తి స్టేట్మెంట్ ఆధారంగా పోలీసులు విచారణ చేస్తున్నారు. ఎంతకీ మృతురాలికి సంబంధించిన ఆధారాలు ఒక్కటి కూడా పోలీసులకు దొరకలేదు. దీంతో ఈ కేసులు ఛేదించడం పెను సవాల్గా మారింది. భర్త గురుమూర్తి 2-3 వర్షన్స్ చెప్పడంతో అధికారులు తలలు పట్టుకుంటున్నారు. బాత్రూంలో మృతదేహాన్ని ముక్కలు చేసినట్టు చెప్తున్నాడు గురుమూర్తి. మరకలు కనిపించకుండా 10 సార్లు రూమ్ ని వాష్ చేశాడట. నిందితుడిని చెరువు దగ్గరకు తీసుకెళ్లగా చెరువులో కూడా ఎలాంటి ఆనవాళ్లు లభ్యం కాలేదు. మరోవైపు మృతురాలి పిల్లల స్టేట్మెంట్లను పోలీసులు రికార్డ్ చేసుకున్నారు. సంక్రాంతి తర్వాత ఇంట్లోకి రాగానే తీవ్ర దుర్వాసన వచ్చిందని గురుమూర్తి కూతురు చెప్తోంది. అమ్మ ఎక్కడా అని అడిగితే సమాధానం చెప్పలేదట. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా క్రైమ్ రిపోర్టర్ పవన్ ఫోన్లో అందిస్తారు. పవన్, చెప్పండి.
మీర్పేట హత్య కేసుకు సంబంధించి పోలీసులు ఈ రోజు గురుమూర్తిని రిమాండ్ కూడా తరలించనున్నారు. దాని తర్వాత కస్టడీలో కూడా తీసుకుంటారు. అయితే కస్టడీ తీసుకున్న దాని తర్వాత ముఖ్యంగా చూస్తే మాత్రం ప్రధానంగా ఆ వెంకట మాధవిని ఎలా హత్య చేశారు దానికి సంబంధించి కూడా ఇప్పటికే స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేసుకున్నారు. అంతేకాకుండా ఫోరెన్సిక్ ఫింగర్ ప్రింట్స్ పోలీసులు ఈ యొక్క పూర్తిగా సైంటిఫిక్ సంబంధించిన ఆధారాలను కూడా సేకరించారు. ఎందుకంటే పూర్తిగా క్లూస్ అంతా కూడా ఎక్కడ కూడా లభించకుండా గురుమూర్తి పూర్తిగా దీనికి సంబంధించిన ప్లాన్ ప్రకారమే పోలీసులకు దొరకకుండా చేశారు. కాబట్టి కొన్ని ఫోరెన్సిక్ ల్యాబ్స్ ద్వారా కొన్ని ఆధారాలు లభించాయని చెప్పి కూడా పోలీసులు అంటున్నారు. అయితే సీన్ రీకన్స్ట్రక్షన్ కూడా పోలీసులు చేశారు. సీన్ రీకన్స్ట్రక్షన్ అంటే గురుమూర్తి తీసుకొచ్చి చేయాల్సి ఉంటుంది కాబట్టి ఇప్పుడు రిమాండ్ తరలించి దాని తర్వాత కస్టడీకి తీసుకున్న దాని తర్వాతనే నేరుగా సీన్ రీకన్స్ట్రక్షన్ కూడా చేసే అవకాశం కూడా కనిపిస్తుందని చెప్పి మరోవైపు పోలీసులు అంటున్నారు. అయితే ఇప్పటికే గురుమూర్తి కూతురితో పాటు కొడుకు స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేశారు. అయితే కూతురు మాత్రం స్టేట్మెంట్ లో చాలా క్లియర్ గా చెప్పింది, సంక్రాంతి పండుగ తర్వాత ఇంటికి వస్తే ఇంట్లో బాగా దుర్వాసన వచ్చింది, అంతేకాకుండా అమ్మ ఎక్కడ అంటే ఎలాంటి సమాధానం చెప్పలేడని చెప్పి కూడా పోలీసుల స్టేట్మెంట్ లో కూడా రికార్డ్ చేసింది. అయితే గురుమూర్తి యొక్క హత్యకు సంబంధించి ఎందుకు చేయాల్సి వచ్చింది అనేది మాత్రం ప్రధానంగా పోలీసులు కూడా ఆరా తీశారు. ఆరా తీస్తే అతని సెల్ ఫోన్ లో కొన్ని విషయాలు కూడా వెలుగులోకి వచ్చాయి. కొన్ని మహిళతో ఉన్న ఫొటోస్ కావచ్చు, దానికి సంబంధించిన అక్రమ సంబంధం కావచ్చు, ఇవన్నీ కూడా యొక్క ఫొటోస్ కూడా దొరకడంతో పోలీసులు ఈ కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నారు. ఎవరైతే ఆ మహిళ ఉన్నారో ఆ మహిళను కూడా విచారించేందుకు కూడా పోలీసులు సిద్ధమైనట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే ఆ పోలీసు వారి ఇంటికి కూడా పోలీసులు వెళ్ళినట్లుగా తెలుస్తుంది. మొత్తానికి ఏదేమైనా సరే ఈ యొక్క కేసుకు సంబంధించి పోలీసులు పెద్ద సవాల్గా మారింది. సవాల్గా మారిన నేపథ్యంలో కోర్టులో గురుమూర్తిని నిందితుడిగా ఎలా తేలుస్తారో అనేది మాత్రము, పోలీసులు ఎలా ప్రూవ్ చేస్తారో అనేది మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది.
Right Pavan, thank you.